గురుములు మాణిక్యాలరావు గుమ్మడి.
ఓకే, సమస్య ఏంటి?
డ్రైన్ పూడిపోయిందండి.
ఓకే.
అది ఇళ్ళ వారిని కూడా ఊరంతా కూడా ఆ డ్రైన్లోకి రావాలండి.
ఓకే, ఒకప్పుడు ఇది పంట కాలువ, పంట పోదు.
ఒక పంట పోయిందండి. ఆ పంట కూడా చేపలకి వెళ్ళి చేపలు కూడా కలితే పంట ఇదే నీరు. మా చిన్నప్పుడు స్నానం చేసేవాడు పోదు.
ఓకే ఓకే,
అది కాలనీ ఎప్పుడు కట్టడం కొత్త పూడిపోయింది.
ఊడిపోయిందంట. సో
ఎట్లాగే ఊళ్ళో నుంచి వెళ్తాక దారి బండి బండి జనం రారండి. ఊళ్ళో వెళ్తారు కదండి, ఇది ఏది మిషన్ వెళ్తారు కదండి.
అవునవును,
అందువల్ల ఇక్కడ నుంచి మొత్తం ట్రైన్ కట్టాలండి అక్కడ కాళ్ళకి.
డ్రైన్ కట్టాలంటావు. ఓకే,
అప్పుడు లైన్ అవుతుంది.
అర్థమైంది. Okay okay okay,
సంఘాన్ని సంఘం నుంచి అలాగే తూనుందండి.
ఓకే. సో ఈ నీళ్ళు ఎక్కడే?
ఇది మన ఇదే ఊళ్ళో నుంచి పిచ్చి ములుగు చీరల ములుగు ఇక్కడికండి.
ఊళ్ళో వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది,
ఈ కాళ్ళలో కాళ్ళలోకి వెళ్తుంది
కాలువలోకి వెళ్ళాలి, కానీ కాలువలోకి వెళ్తలేదు, వెళ్తుంది, పూడిపోయింది.
వెళ్తుందండి. ఊడిపోయిందండి. ఇంత బో సరిలాగండి. ఇలాగే వెళ్తుందండి.
ఓకే, వర్ష వర్షాకాలం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారా?
ఇలాగే పొరుగు చాలా ఇబ్బంది అండి. మొత్తం మునిగిపోతా చేతికి
మొత్తం ముడిపోతాయట,
అలాగా.
జబ్బులు వచ్చేస్తాయి కదా.
అవి కాదు నాకు
పంట అంటే డైరెక్ట్ గా బోధు వాటర్ పంట కాలంలో కలిసిపోయింది.
అది అదండి, ఆ చెట్లో ఉంది కాలువ.
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అని చెప్పి ఓ మహాకవి ఉద్ఘాటించడం జరిగింది. మరి మన భారతదేశంలో, మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా అవతరించింది అంటే ఈ మట్టే కారణం. మన దగ్గర ఉన్న ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న మట్టి అనేది బ్లాక్ కాటన్ సాయిల్స్ అంటారు, అలాగే వండూరు నేలలు అంటారు. ఈ నేలలు బంగారం కంటే చాలా ఉత్తమమైనవి. ఎందుకంటే మూడు పంటలు పండించినా కానీ ఇంకా మనకి ఉత్పత్తి వస్తూనే ఉంటుంది. ప్రతి సీజను కూడా ఒక ఎకరానికి యాభై బస్తాల నుంచి అరవై బస్తాల వరకు పంట దిగుబడులు వస్తూ ఉన్నాయి. మరి ఈ మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి రైతులు నేల తల్లిని ఆధారపడే జీవిస్తూ ఉన్నారు.
వ్యవసాయం అనేది ఒక జీవన ఆధారం, ఆదాయం కాదు, జీవన ఆధారం. మన ఇన్ని కోట్ల మంది రైతులు సుమారు భారతదేశంలో అరవై ఏడు శాతం మంది జనాభా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారంటే మట్టిని నమ్ముకుని జీవిస్తూ ఉన్నారు. పండించే రైతు అవనివ్వండి, దాంట్లో చేసే కూలి అవనివ్వండి, దానికి ఉపయోగపడే అన్ని వ్యవసాయ పనిముట్లు ఉపయోగించే అందరూ కూడా జనాభా దీని మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. మరి వారి కుటుంబాలు పోషించబడాలన్నా, వారి కుటుంబాలు ముందు తరాలకు వెళ్ళాలన్నా ఈ మట్టే జీవనాధారం. అందుకని మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మట్టి మట్టిని తయారు చేయలేం. మనిషి ఇప్పటి వరకు కూడా మట్టిని ఆర్టిఫిషియల్గా తయారు చేయలేదు. ఇది ప్రకృతి ఇచ్చా కొన్ని వందల సంవత్సరాల నుంచి అలాగ ఫామ్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల్ని మనం ఆర్టిఫిషియల్గా దాంట్లో కలపలేము. అందుచనే మనకి రసాయన ఎరువులు కాకుండా, కలుషితం కాకుండా ఉండాలి అంటే సేంద్రియ ఎరువులు కూడా ఉపయోగించినట్లయితే ఈ కోటాను కోట్ల సూక్ష్మజీవులు అలాగే పోషకాలు నేలలో అందుబాటులో ఉండి తర్వాత తరాల వారికి మంచి మట్టిని అందించడం జరుగుతుంది. ఆ మంచి మట్టిని, సారవంతమైన మట్టిని అందించడం ద్వారా సారవంతమైన పంటలు పండుతాయి. సారవంతమైన పంటలు పండడం ద్వారా రాబోయే తరాలకు మనం జీవనాభివృద్ధిని కల్పించిన వాళ్ళు అవుతాము. అలాగే ఈ మనుషులందరూ కూడా జీవించడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం.
సార్, ఇప్పుడు అంటే ఒక బలమైన మట్టి తయారవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంటారు?
సాధారణంగా నల్ల మట్టి ఒక వంద గ్రాముల మట్టి తయారవ్వాలంటే ఐదు వందల సంవత్సరాలు పడుతుందండి. సుమారు ఐదు వందల సంవత్సరాలు పడితే కానీ మనకి నల్ల మట్టి తయారవుతుంది. మరి అలాంటి మట్టిని మన రైతు సోదరులు కొంతమంది కలుషితమైన పురుగు మందులు, రసాయనిక ఎరువులు ఉపయోగించి వాటిని కలుషితం చేస్తూ ఉన్నారు. దాంట్లో ఉన్న పై పొరల్లో ఉన్న సో కోటాను కోట్ల సూక్ష్మజీవులు పాడైపోతూ ఉన్నాయి. అందుకనే రైతు సోదరులందరికీ కూడా మనం తెలియజేసేది ఏంటంటే, వట్టి గడ్డిని అంటే ఎండు గడ్డిని కాల్చవద్దు, పంట కోసేసిన తర్వాత ఉన్న మోడులు గడ్డిని కూడా కాల్చవద్దు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. దాన్ని కాల్చడం ద్వారా మనకి వాయు కాలుష్యం జరుగుతుంది, నేల కాలుష్యం జరుగుతుంది. అది ఈ రెండిట్ల వల్ల మనిషి యొక్క జీవన ప్రమాణం తగ్గిపోతూ ఉంది. దాన్ని రైతు సోదరులందరూ కూడా గమనించాలి.